యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పైల్వాన్పురం గ్రామం నుండి రెడ్ల రేపాకకు వెళ్లే బీటీ రోడ్డు రెండు కిలోమీటర్ల దూరం ఎమ్మెల్యే నిధులు కేటాయించి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. గ్రామ శాఖ సమక్షంలో సర్పంచ్ బద్దం కరుణా పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మండల నాయకులు పాశం సత్తిరెడ్డి, మాజీ ఎంపీటీసీ రమేష్ జాంగీర్, గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీకాంత్, గ్రామ యువత నాయకులు, మండల నాయకులు రేసు బుచ్చిరెడ్డి, కంచనపల్లి సర్పంచ్ దేశబోయిన బాలస్వామి, రెడ్ల రేపాక సర్పంచ్ జిల్లా నాయకులు గరిసె రవి, చెరుకు శివయ్య గౌడ్, సిలుమూరి సత్తిరెడ్డి, బత్తిని సహదేవులు, కాసుల వెంకన్న, కొండూరు బాలరాజు, బత్తిని లింగయ్య, మైపాల్, వలిగొండ సర్పంచ్ వెంకటపాపిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.